congress అధిష్టానం కర్ణాటక congress నేతల అభిప్రాయాల్లో భిన్నత్వం కొట్టొచ్చినట్లుగా కనిపిస్తుందా అంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. పహల్గాం దాడి ఘటన అనంతరం పాక్తో భారత్ యుద్ధం చేసే అంశంపై కాంగ్రెస్‌లో భిన్నస్వరాలు వినిపించాయి. అదేవిధంగా దేశంలో జనాభా లెక్కలతో పాటే కులగణన చేపట్టాలని కేంద్రం తీసుకున్న నిర్ణయంపై congress చీఫ్ ఖర్గే ఓ విధంగా, కర్ణాటక సీఎం సిద్ధరామయ్య మరో విధంగా స్పందించడంతో congress పార్టీ నేతల్లో సమన్వయం కొరవడినట్లుగా స్పష్టమవుతోంది.
సహజంగానే ప్రాంతీయ పార్టీలు జాతీయ పార్టీల మధ్య కొన్ని విషయాల్లో చాలా వ్యత్యాసం ఉంటుంది. ప్రాంతీయ పార్టీల విషయానికొస్తే వాటిని స్థాపించిన వారే ఆ పార్టీకి హైకమాండ్. ప్రాంతీయ పార్టీలో అధ్యక్షుడు తీసుకున్న నిర్ణయాలు వెంటనే అమలవుతాయి. వారిపై ఇతరుల ఒత్తిడి ఏమాత్రం ఉండదు. అదే జాతీయ పార్టీల విషయానికి వస్తే రాష్ట్రాల్లోని నేతలకు పార్టీ అధిష్టానం మధ్య అనేక విషయాల్లో సమన్వయం ఉండాల్సి ఉంటుంది. రాష్ట్ర స్థాయి నేతలైనా జాతీయ నాయకులైనా ఎవరు ఎక్కడ ఏం మాట్లాడినా అది అందరిపై ప్రభావం చూపుతుంది. ప్రస్తుత రోజుల్లో ఎవరు ఎక్కడ ఏం మాట్లాడినా వెంటనే దేశం మొత్తం తెలిసిపోతుంది. కాబట్టి పార్టీ అధిష్టానం రాష్ట్ర స్థాయి నాయకత్వం మధ్య సఖ్యతతో పాటు సమన్వయం కొరవడకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ విషయాలు చెప్పడానికి కారణం ఉంది. అదేంటంటే జాతీయ పార్టీ కాంగ్రెస్లో పార్టీ అధిష్టానం కర్ణాటక రాష్ట్ర నేతల మధ్య కీలక విషయాలపై తమ తమ అభిప్రాయాల్లో భిన్నత్వం కనిపిస్తోంది. పహల్గాం దాడి తర్వాత పాక్తో యుద్ధానికి సంబంధించిన అంశం, జనగణనతో పాటే కులగణన నిర్వహించే అంశంపై congress పార్టీ అధిష్టానం, కర్ణాటక congress ముఖ్య నేతలు భిన్నంగా స్పందించడంతో పార్టీలో సమన్వయం కొరవడిందనే విషయం తేటతెల్లమవుతోంది. త్వరలో దేశంలో జనగణనతో పాటు కులగణన చేపడతామని కేంద్రం ప్రకటించిన నేపథ్యంలో కేంద్ర నిర్ణయాన్ని అందరూ స్వాగతించాలని ఖర్గే అన్నారు. ఇందులో రాజకీయాల ప్రస్తావన తేవడం సమంజసం కాదని ఖర్గే అభిప్రాయపడ్డారు. కేంద్రం ఈ నిర్ణయం తీసుకోవడం వెనుక విపక్షాల పాత్ర కీలకమని, వారు ఎప్పటినుంచో ఈ సమీక్షకు పట్టుబడుతున్నారని ఖర్గే అన్నారు. విపక్షాల కోరిక నెరవేరుతుందంటే సంతోషమే కదా అంటూ ఖర్గే వ్యాఖ్యానించారు. అయితే కేంద్ర తీర్మానంలో గడువు ప్రస్తావన లేదని, ఈ సమీక్షకు ఓ గడువు విధించాలని ఖర్గే సూచించారు. జనాభా లెక్కలతో పాటు కులగణనను చేపట్టే ప్రక్రియను ఎక్కువ సమయం పొడిగించకుండా వీలైనంత త్వరగా పూర్తి చేయాలని, ఇందుకు తగిన నిధులను కూడా రాష్ట్రాలకు ఇవ్వాలని ఖర్గే సూచించారు. కేంద్ర ప్రభుత్వం రానున్న బీహార్ ఎన్నికల నేపథ్యంలోనే కులగణనకు సిద్ధమవుతోందని కర్ణాటక సీఎం సిద్ధరామయ్య విమర్శించారు. బీజేపీ సర్కారుకు కులగణనపై నిబద్ధత లేదని, పైగా ఈ సమీక్షపై congress తెస్తున్న ఒత్తిడి మేరకే కేంద్రం అంగీకరించిందని సిద్ధు అన్నారు. ఈ సమీక్ష క్రెడిట్ ప్రధాని కంటే రాహుల్ గాంధీకే ఎక్కువ ఇవ్వాలి అని సిద్ధు అన్నారు. ఈ క్రమంలోనే కర్ణాటక సీఎం సిద్ధరామయ్య కేంద్రానికి రాసిన లేఖలో కేవలం కులగణనే కాదు, సామాజిక ఆర్థిక సమీక్షను కూడా చేపట్టండని ప్రతిపాదించారు. దాని ప్రకారం రిజర్వేషన్ సడలిస్తే మంచిదని సిద్ధు ప్రతిపాదించారు.
నానాటికి పెరుగుతున్న ఎస్సీ, ఎస్టీ జనాభాతో పాటు బడుగు వర్గాలకు వారి సామాజిక జనసంఖ్య ఆధారంగా 50% రిజర్వేషన్ నిబంధనను సడలించాలని కేంద్రానికి రాసిన లేఖలో సిద్ధరామయ్య పేర్కొన్నారు. కేంద్ర కులగణనతో సంబంధం లేకుండా రాష్ట్రం తాము చేపట్టిన ఆర్థిక, సామాజిక సమీక్షను అమలు చేసే పనిలో నిమగ్నమై ఉంటుందని సిద్ధరామయ్య కేంద్రానికి రాసిన లేఖలో ప్రస్తావించారు. కేంద్ర ప్రభుత్వం రానున్న జనాభా లెక్కలతో పాటే కులగణనను చేపట్టాలని నిర్ణయం తీసుకుంది. దేశవ్యాప్తంగా కులగణన చేపట్టాలని congress పార్టీ ఎప్పటినుంచో కేంద్రంపై ఒత్తిడి తెస్తోంది. congress పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ లోక్సభ ఎన్నికల సమయంలో బహిరంగంగా కేంద్రానికి కులగణనపై సవాలు కూడా చేశారు. ఎట్టకేలకు కేంద్రం ఈ కులగణనపై సుముఖత వ్యక్తం చేసింది. అయితే కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం ఇదే కులగణనపై నిర్ణయాన్ని వెల్లడించేందుకు సిద్ధమవుతోంది. ఇప్పటికే ఓ ప్రత్యేక మంత్రివర్గంలో చర్చించిన సిద్ధరామయ్య సర్కార్ మరో దఫా చర్చల కోసం సిద్ధంగా ఉంది. ఈలోగా కేంద్రం ప్రకటించిన కులగణనపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా Congress చీఫ్ మల్లికార్జున ఖర్గే, కర్ణాటక సీఎం సిద్ధరామయ్య కులగణన అంశంపై భిన్నంగా స్పందించడం చర్చనీయాంశంగా మారింది. ఇటీవల పహల్గాం ఉగ్రదాడి అనంతరం భారత్ పాక్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. ఈ నేపథ్యంలో పాక్తో యుద్ధం వద్దని అర్థం వచ్చేలా సిద్ధరామయ్య చేసిన వ్యాఖ్యలు జాతీయ స్థాయిలో తీవ్ర దుమారం రేపాయి. చివరకు పాక్ మీడియా సైతం సిద్ధరామయ్య వ్యాఖ్యలను ప్రచారం చేస్తూ భారత్లో విపక్షాలు పాక్తో యుద్ధం వద్దని కోరుతున్నా కేంద్ర ప్రభుత్వం మాత్రం కయ్యానికి కాలు దువ్వుతోందని ఆరోపించింది. దీంతో తాను చేసిన వ్యాఖ్యలపై దుమారం కొనసాగడంపై అప్రమత్తమైన సిద్ధరామయ్య వెంటనే మాట మారుస్తూ తాను ఏ దేశానికైనా యుద్ధం చివరి ఆప్షన్ అనే అభిప్రాయంతోనే అన్నట్లు చెప్పుకొచ్చారు. ఎక్సైజ్ శాఖ మంత్రి ఆర్బీ తిమ్మాపురి సైతం ఉగ్రవాదులు దాడి చేసే సమయంలో మతాన్ని అడగలేదని చేసిన వ్యాఖ్య పార్టీ అధిష్టానం ఆగ్రహానికి గురైంది. ఎంతో కీలకమైన అంశాలపై congress అధిష్టానం ఒకలా, కర్ణాటక నేతలు మరోలా స్పందించడంతో పార్టీలో సమన్వయం కొరవడినట్లు తేటతెల్లమవుతోంది. ఈ గందరగోళం నివారించేందుకు congress అధిష్టానం స్పష్టమైన ఆదేశాలతో కర్ణాటక నేతల నోళ్లు మూయించేందుకు చేస్తున్న ప్రయత్నం ఏ మేరకు ఫలిస్తుందనేది చూడాలి.
పాక్తో భారత్ యుద్ధానికి సంబంధించిన అంశంతో పాటు దేశంలో జనాభా లెక్కలతో పాటే కులగణన చేపట్టాలని కేంద్రం తీసుకున్న నిర్ణయంపై congress నేతల్లో భిన్న స్వరాలు వినిపించడంతో పార్టీ అధిష్టానానికి కర్ణాటక congress నేతల మధ్య సమన్వయం కొరవడిందనే చర్చ ఊపందుకుంది. దీంతో congress పార్టీలో అంతర్గతంగా ఉన్న ఈ సమస్యను పరిష్కరించుకునేందుకు పార్టీ అధిష్టానం సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తోంది.